హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి జమ్మికుంట టూర్. మేమైతే పల్లెటూరులో ఉంటాము. అందరు మేము పల్లెటూరులో ఉండాలని డిసైడ్ అయినప్పుడు గా పల్లెటూరులో ఏం దొరుకుతుంది, మీరు గా పల్లెటూరులో ఉంటారు అనేసి చాలా మంది అన్నారు. కాకపోతే మేము పల్లెటూరులో ఉన్నప్పటికీ కూడా మాకు దగ్గరలో జమ్మికుంట నగరం ఉంటుంది అనమాట. అన్ని వేళలా అన్ని సౌకర్యాలు దొరుకుతాయి. మేము ఒకవేళ సిటీలో ఉన్నప్పుడు కానీ, మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అయినా ఒక 4-5 కిలోమీటర్లు పోతేనే కూరగాయలు అనేవి దొరికేవి. 4-5 కిలోమీటర్లు ప్రయాణిస్తేనే హాస్పిటల్స్ ఉండేవి. హన్మకొండలో ఉన్నప్పుడు కూడా అంతే, కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిందే సిటీలో ఉన్న పల్లెటూరులో ఉన్న. పల్లెటూరులో ఉన్న వాళ్ళు అట్లా ఫీల్ అవుతారు, అరే మాకేం సౌకర్యాలు లేవు, గీ పల్లెటూరులో ఏం దొరుకుతుంది, గీ పల్లెటూరులో ఏం దొరుకుతుంది అని. కాకపోతే మాకు దగ్గరలోనే కొన్ని కిలోమీటర్ల దూరంలోనే
పల్లెటూరులోనే ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు అన్నీ ఉంటాయి. పక్కపొంటి ఇంటోళ్ళు మాట్లాడు, ఏ ఇంటోళ్ళు వచ్చి తిన్నవా, ఎట్లున్నావు, మంచిగున్నావా అని అడుగుతారు. సిటీలో అయితే
ముఖ్యంగా కష్టాలలో ఉంటే చూసుకుంటే మాత్రం అస్సలు ఉండరు. ప్రతి కష్టంలో వాళ్ళు కూడా ఏదో ఒకటి పాల్గొనాలను, అదే కష్టంలో ఉన్నారని వాళ్ళకి తోచిన సాయం చేయడం కానీ, మాట్లాడి మందలిచ్చిన సగం సగం భారం తీరిపోతుంది, అట్లా అనిపిస్తుంది.
తిరిగిపోతుంది. అయితే ముచ్చట ఇప్పుడు దేని గురించి కాదు,
కాదు, ఆ జమ్మికుంట టూర్ దినదినాభివృద్ధి చెందిన జమ్మికుంట, జమ్మికుంటలో ఏమేమి ఉంటాయి ఏంది అనేది చూపిస్తామన్నమాట. ఒకప్పుడు చిన్న చిన్న తినడానికి ఒక చిరుతిండి చిన్న చిన్న హోటల్స్ నుంచి ఇప్పుడు ఓ రెడ్ బకెట్ బిర్యానీ అనో, పెద్ద పెద్ద రెస్టారెంట్స్ అనో, అసలు తిండి అంటే చాలా జమ్మికుంటలో అయితే తిండి అంటే చాలా ఉన్నాయన్నమాట. బిర్యానీస్ కానీ బజ్జీలు కానీ చాలా ఫేవరెట్. ఎక్కడన్నా ఊర్లోకి పోయినప్పుడు తిండి ఎక్కడ దొరుకుతుందా అని అంత వెతకాలి. కాకపోతే మా జమ్మికుంటలో అలా అవసరం లేదు, ఎంట్రీ కాగానే మొత్తం బిర్యానీ సెంటర్స్ ఉంటాయి.
హుజురాబాద్ నుండి వెళ్ళే దారిలో ఫుల్, హుజురాబాద్ నుండి జమ్మికుంటకి వెళ్ళే దారిలో జమ్మికుంట ఎంట్రన్స్ నుండి కథం మొత్తం బిర్యానీ సెంటర్సే ఉంటాయి.
జమ్మికుంటకి వెళ్ళే దారిలో
ఎక్కడ పోయినా తిండే ఉంటుంది.
తిండే కాదు, హాస్పిటల్స్ అని, కాలేజెస్ అని, స్కూల్స్ అని, టెంపుల్స్ అని ఇట్లా చాలా ఉన్నాయి. అసలు ఏమేం ప్రత్యేకం మాకు తోచినవి మేము చూపించడానికి ప్రయత్నం చేస్తాము, తెలిసినవి అనుకుంటా ఉన్నాము.
మాకు తోచినవి, మాకు తెలిసినవి మేము అన్నీ చూపిద్దామని అనుకుంటున్నాం. పదండి ఇక జమ్మికుంట టూర్ చూసేద్దాం.
మేము ఊ అంటే అంటే రోజులో 4 సార్లు పోతా ఉంటాం అన్నట్టు జమ్మికుంటకి. అందుకని చెప్పేసి జమ్మికుంటను చూపించాలనిపించింది.
అవును, ఆ తలుపేసి రండి, కుక్కలు పోతాయి ఇంట్లోకి.
హుజురాబాద్ నుండి జమ్మికుంటకు వచ్చే దారిలో ఇంకా స్టార్టింగ్ ఎంట్రీ కమాన్ ఉంటుంది అనమాట. Welcome to Jammikunta municipality అనేసి కమాన్ ఎదురవుతుంది అనమాట మనకు ఫస్ట్. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. కమాన్ నుంచి కొంచెం దూరం రాగానే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. జమ్మికుంటలో అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఈ టెంపుల్ అనేది పైన ఫ్లోర్ లో ఉంటుంది అనమాట.
అవును.
కింద అంతా అంటే స్వామి మాలలు వేసుకుంటా ఉంటారు కదా, అప్పుడు పడి పూజలు కానీ భోజన సౌకర్యం, ఇక్కడ చాలా రకాల పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు పడి పూజలు, పెద్ద పూజలు అని అట్లా చాలా పూజలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మేము కూడా బుధవారం బుధవారం వచ్చి అట్లా దర్శనం చేసుకుంటా ఉంటాం.
చేస్తా ఉంటాము.
అప్పుడప్పుడు మాకు వీలైనప్పుడు వచ్చినప్పుడు అయితే మస్తు మనశ్శాంతిగా చాలా బాగా అనిపిస్తుంది.
అవును. చిన్నప్పుడు మేము కూడా ప్రతి ఉగాదికి వచ్చేది ఇక్కడనే కదా అమ్మ వాళ్ళది.
సెలబ్రేషన్స్ జరుగుతాయి.
ఇట్లా ప్రతి ఉగాదికి వచ్చేది. ఇక్కడ జామ చెట్టు ఉండేది, అక్కడ ఎక్కడనో దొంగతనంగా తెంపుకునేది. అంటే అట్లా చాలా మెమరీస్ ఉన్నాయి గుడితోని మాకు.
టెంపుల్ దాటి కొంచెం ముందుకు రాగానే జమ్మికుంట లోపలికి ఎంటర్ అయిపోతాం. స్టార్టింగ్లోనే మనకి పెట్రోల్ బంక్ ఉంటుంది అనమాట. HP petrol bunk లెఫ్ట్లో.
పెట్రోల్ బంక్ దాటగానే జమ్మికుంటకి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. ఎప్పటికీ బిర్యానీలు దొరుకుతాయి ఇక్కడ. ఎప్పుడంటే 10 సంవత్సరాల కిందటి నుండి మస్తు బిర్యానీ సెంటర్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ బిర్యానీ సెంటర్ చూస్తుంటే మొత్తం ఇక్కడ బిర్యానీ సెంటర్ చూడు వర్షి, ఎస్ఆర్ బిర్యానీ సెంటర్ అట, ఇంకా ఇది
అవును, ఎస్ఆర్ బిర్యానీ సెంటర్.
VL AK RT
RT biryani centre, VL అట, ఏకే అట, ఇంకా ఇటు సైడ్ వరలక్ష్మి బిర్యానీ సెంటర్ అట రైట్ సైడ్లో.
ఇట్లా చాలా బిర్యానీ సెంటర్లు ఉన్నాయి. అంటే మేము ఇట్లా అరకు కానీ వైజాగ్ కానీ అట్లా ట్రిప్స్ వెళ్ళినాం కదా, అక్కడ ఇంతగానం ఒకటేసారి ఒకటే దగ్గర గిన్నిగనం బిర్యానీ సెంటర్లు ఎక్కడ లేవన్నమాట. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తున్నాము.
ఇక్కడ ఆర్బిఎస్, ఇటు side RBS biryani centre, Varalakshmi biryani centre చెప్పినాం. ఇంకా ఇటు సైడ్ ఏది లింగం బిర్యానీ సెంటరు.
ఇట్లా చాలా రకాల బిర్యానీ సెంటర్లు, ఫుడ్ ఎక్కువ అవైలబుల్లో దొరుకుతూ ఉంటుంది అనమాట స్టార్టింగ్లోనే. ఇంకా కొంచెం ముందుకెళ్తే బ్రిడ్జ్ జమ్మికుంటకు
ఇక్కడ ఈ బిర్యానీ సెంటర్ దగ్గరలో మెకానిక్ షాప్స్, బ్యాటరీ షాప్స్ ఉంటాయి. ఇక్కడ ఈ బిర్యానీ సెంటర్ దగ్గరనే మెకానిక్ షాప్స్ ఉంటాయి, బ్యాటరీ షాప్స్ అంటే బ్యాటరీ షాప్స్ అంటే ఇన్వర్టర్ బ్యాటరీ అట్లాంటివన్నీ ఇక్కడ దొరుకుతాయి. టైర్లు అయినా అవైనా అన్ని ఇటు సైడే ఉంటాయి అన్నట్టు స్టార్టింగ్లోనే. మళ్ళీ ఇవన్నీ అటు సైడ్ ఉండవు, ఇక అటు సైడ్ ఎక్కువగా ఉండవు, తక్కువగా లోపలికి వెళ్తే తక్కువగా ఉంటాయి. ఇంకా ఈ బ్రిడ్జి స్పెషాలిటీ అనమాట. బ్రిడ్జి కూడా చాలా రోజుల తర్వాత కట్టిల్లు చాలా మంది కోసం. ఈ జమ్మికుంట మండలం కింద 19 గ్రామాలు ఉండేదన్నమాట ఇదివరకు. ఇక్కడ రైల్వే స్టేషన్ ఉండడం వల్ల గేటు పడుతుంది అనే మూమెంట్ లో అది కట్టడం జరిగింది అనమాట. ఇది గేటు పడుతుంది, అందరికి ఇబ్బంది అవుతుందని, ప్రాబ్లం అవుతుందని చెప్పి ఈ బ్రిడ్జి కట్టడం జరిగింది.
ట్రైన్ వస్తుంది అని అంటే అటువైపు గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కానీ ఇటువైపు గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కానీ చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎవరి పనుల మీద వాళ్ళు వచ్చినా ఎవరి టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అట్లా ఈ బ్రిడ్జ్ రావడం వల్ల చాలా టైం సేవ్ అవుతుంది. ఎక్కడ ప్రయాణికులు అక్కడనే పోగలుగుతా ఉన్నారు. ఇటు సైడ్ ఇల్లంతకుంట పోయే సైడ్ వాళ్ళు కానీ, లేకపోతే ఇటు వావిలాల సైడ్ పోయే వాళ్ళు కానీ, హుజురాబాద్ సైడ్ వెళ్ళే వాళ్ళు కానీ, మూడు రకాలుగా ఎటు సైడ్ వెళ్ళే వాళ్ళు అటు సైడ్ వెళ్తున్నారు. బ్రిడ్జ్ ఉండడం వల్లనే మెయిన్గా ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా.
ఇప్పుడు ఇక్కడ నుండి ఈ బ్రిడ్జి పై నుండి ఇప్పుడు రైట్ తీసుకుంటే ఇల్లంతకుంట వెళ్తుంది, అంటే రాచపల్లి అంటే మన ఊరు వెళ్తుంది, మన ఊరు మంచిగా చెప్పుకోవాలి కదా, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తుంది రాచపల్లి సైడ్.
అవును,
ఇంకా ఇది ఇల్లంతకుంట జాతర జరుగుతుంది, శ్రీరాముల వారి జాతర జరుగుతుంది, ఇల్లంతకుంట టెంపుల్ ఫేమస్.
ఇల్లంతకుంట టెంపుల్ ఫేమస్,
ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇంకా ఇటు సైడ్ నుండి స్ట్రేట్ వెళ్తారేమో గాంధీ చౌక్, జమ్మికుంట లోపలికి, పూర్తిగా జమ్మికుంట లోపలికి ఎంట్రీ అనమాట.
జమ్మికుంట నగరం. మనం వచ్చే దారేమో హుజురాబాద్ నుంచి వస్తున్న దారి. బ్రిడ్జ్ నుంచి దిగగానే బస్ స్టాండ్ కు పక్కనే మనీ మొబైల్స్ ఉంటది. మా అన్నయ్య షాపే. మా ఆయనది ఏదన్నా మొబైల్ కింద పడ్డా లేకపోతే పగిలిపోయినా వాటర్లో పడ్డా అయ్యో రామ అనుకోడు, అయ్యో బావమర్ది అని అంటాడు అనమాట. తన బావమర్ది షాపే మనీ మొబైల్స్ ఉంటది అనమాట. పక్కనే బస్ స్టాండ్ ఉంటది, బస్ స్టాండ్ చూపిస్తుంది. మనీ మొబైల్స్ కి ఆపోజిట్ లో అట్లనే బస్ స్టాండ్ ఆపోజిట్ లో పారిజాత ఉడిపి హోటల్ అని ఉంటది. ఇక్కడ టిఫిన్స్, మీల్స్ సూపర్ టేస్ట్ ఉంటాయి. మేము అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ తింటా ఉంటాము. ఇదే జమ్మికుంట బస్ స్టాండ్. చుట్టుపక్కల గ్రామాల నుంచి దూర ప్రయాణం చేసే వాళ్ళకు కూడా ఈ బస్ స్టేషన్ అనేది బాగా సౌకర్యంగా ఉంటది. అన్ని సైడ్ల బస్సులు అనేవి ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే అన్ని మెడికల్ షాప్స్ ఉంటాయన్నమాట. ఈ గాంధీ చౌక్ దగ్గరలో మెడికల్ షాప్స్ కానీ ఇటువైపు మొత్తం ఇంకో ఇట్లా ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి.
గాంధీ చౌక్ నుండి రైట్కి వెళ్తే police station, railway station, fish market and ఇంకా ఏంటిది మటన్ మార్కెట్ అన్నట్టు, మటన్ కూడా దొరుకుతుంది అక్కడ. ఇది స్ట్రేట్కి వెళ్తేనేమో boys high school, Gandhi Chowk నుండి స్ట్రేట్కి వెళ్తే బాయ్స్ హై స్కూల్ వస్తుంది. ఇంకా మున్సిపాలిటీ, ఓకేనా, మున్సిపల్ ఆఫీస్ వస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్తే కేయు అంటే కాకతీయ కాలేజ్ వస్తుంది. ఇంకా ఏది హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది, గవర్నమెంట్ కాలేజ్ వస్తుంది, government degree college, inter college ఇటు సైడే ఉంటాయి అనమాట.
గవర్నమెంట్ కాలేజ్ కూడా.
పీజీ కాలేజ్ అన్ని లెఫ్ట్ సైడ్లోనే ఉంటాయి అనమాట. గ్రౌండ్, కాలేజ్ గ్రౌండ్, పెద్ద గ్రౌండ్ ఉంటుంది జమ్మికుంటలో, కాలేజ్ గ్రౌండ్, అది కూడా అటు సైడే ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ నుండి వెళ్తుంటేనే మనకి పత్తి మార్కెట్ వస్తుంది, ఇంకా పత్తి మార్కెట్ వస్తుంది. అవన్నీ ఇప్పుడు చూద్దాం పదండి.
ఇది గాంధీ చౌక్, మన గాంధీజీ విగ్రహం ఉంటది. అట్లనే త్రివర్ణ జెండా ఎగురుతా ఉంటది ఎప్పటికీ. గాంధీ చౌక్ రైట్ తిరగగానే మనకు పోలీస్ స్టేషన్ ఉంటది. స్ట్రైట్ గా వెళ్తే రైల్వే స్టేషన్ ఉంటుంది అనమాట, జమ్మికుంట రైల్వే స్టేషన్. ఇదివరకు జమ్మికుంటని స్టేషన్ జమ్మికుంట అని పిలిచేదన్నమాట. జమ్మికుంటలో రైల్వే స్టేషన్ ఉండు ప్రయాణికులకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఏదైతే దూర ప్రయాణం చేయాలి అని అనుకుంటే ఎక్కడికో పోయి వరంగల్కో అట్లా పోయి రైలు ఎక్కకుండా ఇక్కడ నుంచి ఇక్కడ రైల్వే స్టేషన్ ఉండడం వల్ల తిరుపతి కానీ షిరిడి కానీ లేకపోతే దూర ప్రయాణాలు ఎక్కడ చేయాలనుకున్నా ఇక్కడ స్టేషన్ ఉండడం వల్ల, ఇక్కడ స్టాప్ ఉండడం వల్ల ప్రయాణికులకు మంచి సౌకర్యవంతంగా ఉందన్నమాట. రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి రైట్ తీసుకుంటే లైన్గా మటన్ షాపులు ఎదురవుతాయి. తర్వాత చేపల మార్కెట్ ఉంటుంది అనమాట. సండే మాత్రం చేపలు స్పెషల్. ఇంకా మిగతా రోజులలో కూడా చేపలు దొరుకుతాయి, కాకపోతే సండే మాత్రం అన్ని రకాల చేపలు దొరుకుతాయి అనమాట. ఇక్కడ మటన్ దొరుకుతుంది, ఎదురుగానే చికెన్ సెంటర్లు కూడా ఉంటాయి.
చికెన్ సెంటర్లు కూడా ఉన్నాయి.
ఇదే మున్సిపల్ ఆఫీసు, కొంచెం దూరంలోనే ఉంటుంది రైల్వే స్టేషన్కి. మున్సిపల్ ఆఫీస్ నుంచి కొంచెం దూరం రాగానే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురది అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది స్కూలు. ఇది మెయిన్ గేటు, లోపలికి వెళ్తే గ్రౌండ్, పెద్ద స్కూల్ అదంతా కనబడతా ఉంటది.
మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా అంటే మండల్ లెవెల్ గేమ్స్ అన్ని ఇక్కడనే జరిగేటి అన్నట్టు.
ఆహా.
మేము పార్టిసిపేట్ చేసేది మండల్ లెవెల్ గేమ్స్ అన్ని ఇక్కడనే జరిగేటి. అంటే నెక్స్ట్ అంటే ఇట్లా పోతంటే పోతంటే విన్ అయిన వాళ్ళు అట్లా పోతా ఉంటారు కదా, ఇక్కడనే జరిగేటి.
ఆహా.
ఇక్కడ నుంచి ఇక్కడ గెలిస్తే హుజురాబాద్, హుజురాబాద్ గెలిస్తే కరీంనగర్, తర్వాత స్టేట్ లెవెల్ అట్లా పోయేటోళ్ళు.
ఆహా. నెక్స్ట్ గాంధీ చౌక్ దగ్గరలో పాత కూరగాయల మార్కెట్ ఇక్కడనే ఉండేది, ఇప్పుడు మార్చేసిండ్రు అనమాట. ఇక్కడ బాగా రష్ అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు ఖాళీగా కనబడుతూ ఉంది కదా, ఈ ప్లేస్ లో ఉండేది ఇది వరకు, ఇప్పుడు మార్చిర్రు అనమాట.
అవును,
గాంధీ చౌక్ నుంచి లెఫ్ట్ సైడ్ కొంచెం దూరం రాగానే బొమ్మల గుడి ఉంటది. బొమ్మల గుడి అని ఎందుకంటారు అని అంటే మొత్తం బొమ్మలతోనే ఉంటది అనమాట టెంపుల్ అంతా చాలా బాగుంటది. ఇక్కడ కార్తీక మాసంలో శివరాత్రి రోజు మాత్రం పెద్ద ఎత్తున ఉత్సవాలు అనేవి జరుగుతాయి. బతుకమ్మ పండుగ అప్పుడు కూడా ఇక్కడ పెద్ద పెద్ద ఎత్తున వేడుకలు అనేవి జరుగుతూ ఉంటాయి.
జరుగుతుంది. అవును, స్పెషల్.
కార్తీక మాసంలో స్పెషల్ అన్నదానం చేయడం కానీ, ఆ కార్తీక మాసం అన్ని రోజులన్నీ పూజలు.
అవును, కార్తీక సోమవారము ఏం చేస్తారంటే ప్రతిరోజు భోజనాలు జరుగుతాయి, పూజలు జరుగుతూనే ఉంటాయి.
భోజనాలు, పూజలు
మళ్ళీ కార్తీక సోమవారం స్పెషల్, ఆకాశ దీపం అని నూనె పోయాలని చెప్పి ఖచ్చితంగా మొక్కుకున్న వాళ్ళు వస్తారు ఖచ్చితంగా.
స్పెషల్, అట్లాంటి మొక్కులు ఎక్కువగా నమ్మకం ఉన్న టెంపుల్ అన్నమాట.
టెంపుల్. అవును.
జమ్మికుంట నగరంలోనే మధ్యలో ఉండడం వల్ల ఎక్కువ మంది ఇట్లా దర్శనం చేసుకోవడం అదంతా జరుగుతూ ఉంటది. గాంధీ చౌక్ నుంచి బొమ్మల గుడి వరకు మంగళవారం అంగడి అనేది జరుగుతూ ఉంటది.
అంగడి జరుగుతది.
సంత అన్నట్టు మంగళవారం సంత మొత్తం సంతలో కూరగాయలు, ఇంకా పండ్లు, ఫలాలు ప్రతి ఒక్కటి, పిల్లలకు కానీ బోళ్ళు అన్ని సంత ఉండకుండా అన్ని సంతలో అన్ని దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
ఏదైనా ఇక పిల్లల బట్టలు ఏదైనా ఇది లేదు అనేది అయితే ఉండదు, ప్రతి ఒక్కటి దొరుకుతది. మనం
చుట్టుపక్కల పల్లెటూర్లలో పండిన కూరగాయలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడము, ఇంకా ఫుడ్ బాగా జిలేబీస్ కానీ అన్ని బజ్జీలు అన్ని రకాలు ఉంటాయి అన్నమాట.
తీసుకొచ్చి అమ్ముతా ఉంటారు. బజ్జీలు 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 ఖచ్చితంగా చెప్పుకోవాలి.
ఒకసారి ఎప్పుడైనా ఖచ్చితంగా మంగళవారం అంగడి ఎట్లుంటది, ఏమేమి దొరుకుతాయి అనేది కూడా మీకు చూపిస్తాము.
అవును, మేకలు దొరుకుతాయి.
ఇంకా మంగళవారం పేరిట మేకలు కూడా దొరుకుతాయి అన్నమాట. మేకలు అనేవి కొంచెం దూరంలో అమ్ముతారు. ఇంకా వ్యవసాయానికి సంబంధించిన ఎడ్లు కూడా మంగళవారం రోజే దొరుకుతూ ఉంటాయి అన్నమాట.
అవును,
ఆ ఎడ్లు కొనడం అదంతా కూడా ఆ రోజే దొరుకుతాయి అన్నమాట.
కొంచెం దూరంలో ఉంటది, కాకపోతే ఇక్కడ కాదు, కొంచెం దూరంలో జరుగుతది.
ఇక్కడ కాదు, ఎడ్లైనా ఇంకా మేకలైనా కొంచెం దూరంలో ఉంటాయి అన్నమాట. అది నెక్స్ట్ ప్రభుత్వ కళాశాల దగ్గరికి పోదాము, కొంచెం దూరంలోనే ఉంటది అనమాట అది కూడా. ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల దగ్గరికి వచ్చినాము. పెద్ద గ్రౌండ్ ఉంటది. ఇదే ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాల అన్నమాట.
PG college
పెద్ద గ్రౌండ్ ఉంటది. ఈ కాలేజ్కి ముంగట పొద్దుట మార్నింగ్ వాక్ వచ్చేటోళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇంకా స్పోర్ట్స్ దృష్ట్యా
మార్నింగ్ వాక్ అయినా ఈవినింగ్ వాక్ అయినా పక్కన జిమ్ ఉంటది. ఇటు సైడ్ దీనికి పక్కనే జూనియర్ కాలేజ్ ఉంటది. ఇక్కడ అటు అటు రోడ్ సైడ్ ఉంటది, మనం అటు నుంచి పోయేటప్పుడు కనిపిస్తది. ఇదైతే పెద్ద గ్రౌండ్. ఇక జమ్మికుంటలో పెద్ద గ్రౌండ్ ఏదంటే ఇదే.
ఇంకా ఏ పోటీలు పెట్టినా క్రికెట్ పోటీలు కానీ ఇట్లా స్పోర్ట్స్ తరపున ఏం జరిగినా ఇక్కడ జరుగుతూ ఉంటాయి అనమాట.
అవును,
జమ్మికుంటలోనే పెద్ద గ్రౌండ్. బతుకమ్మ వేడుకలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. గ్రౌండ్ ఉంది కదా ఇంత పెద్దగా, అట్లా అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ప్రభుత్వ కళాశాలకి ఎదురుగానే ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఉంటుంది పక్కనే అన్నమాట. మనకు కనిపిస్తున్నదే ప్రభుత్వ ఆసుపత్రి. ఒకప్పుడు పాత బిల్డింగ్ ఉండే, ఇప్పుడు కొత్తగా మస్తు డెవలప్ చేసిండ్రు. ఆరోగ్య సౌకర్యాలు కూడా మస్తు మెరుగుపడ్డాయి అప్పటికి ఇప్పటికి కూడా. ప్రభుత్వ ఆసుపత్రి నుండి వ్యవసాయ మార్కెట్ సైడ్ వస్తూ ఉంటే మధ్యలో కృషి విజ్ఞాన కేంద్రం అనేది కనబడతా ఉంటుంది. ఇది నర్సరీ అన్నమాట. చాలా దూరం ఇది నర్సరీ అనేది ఉంది. ఎటువంటి మొక్కలైనా న్యాచురల్గా వీళ్ళు పండిస్తూ ఉంటారు అనమాట. ఏదైతే జామ చెట్టు ఉందనుకోండి, ఏదైతే పాత జామ చెట్టు నుంచి కొమ్మ తీసుకొచ్చి దాన్ని ఈ ఏదైతే మనం పెట్టాలనుకుంటున్నామో దాని ద్వారానే వాళ్ళు న్యాచురల్గా చెట్లు అనేవి అమ్ముతూ ఉంటారు. ప్లస్ అక్కడ అన్ని పండిస్తూ ఉంటారు అన్నమాట.
పండిస్తూ ఉంటారు.
అన్ని రకాలుగా జామ చెట్లు కానీ పండ్లు అయితే ఆల్ టైప్స్ ఆఫ్ పండ్లు. మేము ఇదివరకు మా ఛానల్లో వీడియో కూడా చేసినాం అనమాట. లోపల నర్సరీ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి చాలా న్యాచురల్గా ఎరువులు కూడా ఎటువంటి మందులు బయట తీసుకొచ్చినవి కాకుండా న్యాచురల్గా మనం ఏవైతే చెత్త అనేది వేస్తామో ఆ చెత్త నుండే వాళ్ళు ఎరువు అనేది తయారు చేస్తారనమాట.
అవును, తయారు చేస్తారు.
తయారు చేసి ఆ చెట్లు అనేవి పెంచుతూ ఉంటారు. ఆ పండించే విధానం కూడా చాలా వెరైటీ ఉంటుంది అనమాట. మన మామూలు జామ చెట్టుకైతే సంవత్సరం 2 సంవత్సరాలు అట్లా టైం పడుతుందట. కాకపోతే వీళ్ళు ఏదైతే ఆ టెక్నిక్స్ తో పండిస్తున్నారో అవి 6 నెలల్లోనే జామకాయలు అవుతాయట. మామిడి పండ్లు కానీ జామకాయలు కానీ ఇట్లా ఏమైనా పండ్లు పండిస్తే 6 నెలల్లోనే, ఎందుకంటే ఆ ఎరువు కృత్రిమంగా వీళ్ళే తయారు చేస్తున్నారు కాబట్టి చాలా రకాల ఎరువులు తయారు చేసుడు, చెట్లను పెంచుడు, అదంతా లోపల జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మనం వ్యవసాయ మార్కెట్కి వెళ్ళిపోదాం.
కృషి విజ్ఞాన కేంద్రం పత్తి మార్కెట్ దగ్గరలోనే తహసీల్దార్ కార్యాలయం కూడా ఉంటుంది ఇక్కడనే.
ఇది పత్తి మార్కెట్. పాత పత్తి మార్కెట్ ఏదైతే ఉంటుందో అది గ్రెయిన్ మార్కెట్గా మార్చబడింది అనమాట. అక్కడ పక్కనే మన కూరగాయల మార్కెట్ కూడా పడింది అనమాట. కొత్తగా
షిఫ్ట్ చేసిళ్ళు పాత కూరగాయల మార్కెట్ తీసి అక్కడ అంటే షిఫ్ట్ చేసేసిళ్ళు.
అక్కడ షిఫ్ట్ చేసిండ్రు. ఏదైతే పాత పత్తి మార్కెట్ ఉంటుందో దాన్ని గ్రెయిన్ మార్కెట్కి మార్చేసారు అనమాట. ఇది చాలా పెద్ద వ్యవసాయ మార్కెట్ అనమాట. చుట్టుపక్కల గ్రామాల నుండి పత్తి ఇక్కడికి తీసుకొచ్చి అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ పత్తి కొనడానికి అన్ని రకాలుగా రేట్లు వేసి ఉన్నాయన్నమాట. ఏ పత్తి ఎట్లా, అక్కడ పింజ రకము పత్తి అట, బన్నీ బ్రహ్మ పింజ రకము బీబీ ఎస్పిఎల్ అట. ఇట్లాంటి వాటికి దేని దానికే రేట్లు వేసి ఉండడం జరిగింది. మొన్న మా డాడీ పత్తి అమ్మడం జరిగింది. 6,900 రూపాయలు రేటు పడింది క్వింటాల్కి.
ఇట్లా పత్తి అనేది వర్షానికి కూడా తడవకుండా ఇక్కడ చూడండి స్టోర్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇట్లా షెడ్స్ వేసి ఉన్నాయి. ఒకటి కాదు, ఇగో ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఈ మార్కెట్లో ఇట్లా సేవ్ చేయడం వల్ల మనం బయట ఉంటే వర్షానికి తడుస్తుంది అని చెప్పి ఖరాబ్ అవుతుంది అనేసి అట్లా ఉంటుంది కదా. ఇక్కడ సేవ్ చేసుకోవడానికి మార్కెట్లో ఇట్లాంటి సౌకర్యాలు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అగో అక్కడ నుంచి అక్కడ వరకు చాలా పెద్దది. ఇట్లాంటివి ఒక 10-15 కూడా ఉండవచ్చు, లోపల వరకు కూడా ఇంక ఉన్నాయి.
ఇట్లా రైతులు ఇట్లా పత్తి తెచ్చుకొని ఇట్లా పెట్టుకొని అమ్ముతుంటారు అనమాట. అమ్ముతారు ఇట్లా ప్రతిదీ ఇక్కడ నుండే కొనుక్కోపోతారు, కొనుక్కోపోయే వాళ్ళు కూడా.
ఇది కాకతీయ హాస్టల్ అట. ఈ జమ్మికుంటలో కాకతీయ స్కూల్స్ కానీ కాకతీయ కాలేజెస్ అయితే ఫేమస్ అనమాట. మా ఆయన ఇంటర్ అయితే కాకతీయ కాలేజీ, ఇదే కాలేజీలో చదువుకున్నాడు. ఇప్పుడు ఇది హాస్టల్గా మార్చబడిందట. పాత వ్యవసాయ మార్కెట్ దగ్గరలోనే చేనేత వస్త్ర పరిశ్రమ ఉంటుంది అనమాట. మగ్గం మీద వేస్తారు టవల్స్ కానీ ఇంకా బనియన్స్ కానీ ఇంకా లుంగీలు అట్లాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఏదైతే క్లాత్ మగ్గం మీద నేసింది చాలా డిఫరెంట్గా ఉంటుంది. టవల్స్ మాత్రం ప్రత్యేకంగా ఇట్లా నేస్తూ ఉంటారు, బాగుంటాయి. దాని పక్కనే ఇంకా ఇట్లా పార్క్ కనబడుతూ ఉంది కదా. ఈ పార్క్ అనేది జమ్మికుంటలో 2 పార్కులు ఉన్నాయన్నమాట, చిన్న చిన్నగా అట్లా సరదా కోసం అని చెప్పేసి. ఇక్కడ ఒకటి ఉన్నది పార్క్, ఇంకోటేమో బస్ స్టాండ్కి ఎదురుగా కొంచెం లోపలికి వెళ్తే కొండూరు కాంప్లెక్స్లో ఇంకో పార్క్ అనేది మనకు కనబడుతుంది అనమాట. సరదా కోసం అని ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఈ మార్కెట్ దగ్గరలోనే బాలికల ఉన్నత పాఠశాల ఉన్నది. ఇక్కడ ముగ్గుల పోటీలు కూడా జరుగుతూ ఉన్నాయి, పండగ ఉంది కదా అందుకనేసి. ఇంకా అప్పటికి ఇప్పటికి ప్రభుత్వ పాఠశాలల్లో చదువు అనేది చాలా మెరుగుపడ్డది. అప్పట్లో ఏమనుకునేదంటే ప్రైవేట్ స్కూళ్ళలోనే వేయాలి అట్లా అనేసి, కాకపోతే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చాలా మెరుగుపడ్డది. ఇంగ్లీష్ మీడియంస్ వచ్చినాయి, బుక్స్ ఇవ్వడం కానీ స్టడీ పరంగా కూడా చాలా డెవలప్ అయింది. నెక్స్ట్ కూరగాయల మార్కెట్ సముదాయం అనమాట. ఇదైతే లోపల ఉంది ఇప్పుడు. ఒకప్పుడైతే మేము చూపించినాం కదా, గాంధీ చౌక్ దగ్గరలోనే ఉండేదన్నమాట అప్పుడు.
అయితే ట్రాఫిక్ అనేది బాగా జామ్ అయిపోయి చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వడం అట్లా ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముఖ్య ఉద్దేశంగానే లోపలికి తీసుకురావడం అనేది జరిగిందనమాట కూరగాయల మార్కెట్ అనేది.
దీని దగ్గరనే ఆపోజిట్ లో గ్రంథాలయం ఉంటది. గ్రంథాలయం ఇక్కడ అందరూ అన్ని బుక్స్ చదువుకోవచ్చు అనమాట. పేరు రాసి నెంబర్ రాసి అక్కడ బుక్స్ చదువుకోవచ్చు అనమాట. గ్రంథాలయం నేను అప్పుడెప్పుడో వెళ్ళేది చిన్నప్పుడు.
చిన్నప్పుడు ఇప్పటికి కూడా అట్లాంటి బుక్స్ చదివే అలవాటు ఏమన్నా ఉందా బావా?
మా ఫ్రెండ్ రమేష్ తో వెళ్ళేది. ఇప్పుడు బుక్కులు చదివే ఆలోచన లేదు, అది వల్ల కాదు.
ఈ ఫోన్స్
ఎందుకంటే
కాలంలో ఈ బిజీ షెడ్యూళ్ళల్లో ఇంకా గ్రంథాలయంలోకి పోయే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సెల్యూట్.
ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా ఉందన్నమాట. కూరగాయల మార్కెట్ అంటే ఇది పూర్తిగా అంటే ఇది లోపలికి ఎంట్రీ అనమాట.
చాలా పెద్దది.
ఇది కూరగాయల మార్కెట్.
చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడికి కూరగాయలు ఫ్రెష్గా వస్తాయి. ఇంకా ఎప్పుడున్నా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మేమైతే అప్పుడప్పుడు ఇక్కడ నుంచి తెచ్చుకుంటాము. మేము పండించడానికి ఎక్కువ ప్రయత్నిస్తాము. కాకపోతే అదొకటి ఇదొకటి మా నేలలో వండనివి అట్లాంటివి ఉంటాయి కదా, అవి ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ తెచ్చుకుంటాం అన్నమాట. ఇది పాత వ్యవసాయ మార్కెట్. పత్తి పంట బాగా పండించడం వల్ల ఇప్పుడు పత్తి వ్యవసాయ మార్కెట్ అనేది సపరేట్గా కొత్త మార్కెట్కు మార్చబడింది అనేది నా ఉద్దేశం అన్నమాట, నాకు తెలిసిన విషయము. ఇక్కడ ఇప్పుడు వడ్లు కానీ లేకపోతే ఏవైతే పప్పు దినుసులు అట్లాంటివన్నీ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఏవైతే పంటలు పండుతాయో అవి ఇక్కడ అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా పెద్దది ఇది కూడా. ఇటు సైడ్ కూడా మనం చూసుకోవచ్చు, ధాన్యం సేవ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇట్లాంటి షెడ్స్, లేకపోతే వాళ్ళు ఆ ధాన్యం అనేది అమ్ముకునే వరకు వాళ్ళకి వసతులు అవన్నీ ఉన్నాయన్నమాట ఈ వ్యవసాయ మార్కెట్లో. చివరిగా జమ్మికుంట కొసనున్న నాంచెరువు చాలా బాగుంది.
నైన్ చెరువు.
ఒకప్పుడు ఇవంతా చెట్లు ఉండేటివట, ఇప్పుడు మొత్తం గ్రౌండ్ ఉంది. మనం స్పోర్ట్స్ ఆడుకోవడానికి కానీ చాలా డెవలప్ అయిందనమాట.
అవును, అడవిలాగుండే ఒక్కరు పోవాలంటే ఫుల్ భయం అయ్యేది.
అప్పుడు అడవిలాగా ఉండేదట.
ఒక్కరు పోవడానికి కూడా సాహసించకపోయేటోళ్ళు, ఒక పెద్ద పెద్దోళ్ళు అట్లా పోయేటోళ్ళు. ఇక ఈ చెరువు ఏంటంటే అటు 2-3 గ్రామాలకు అటాచ్ చేసుకొని ఉంటది ఈ చెరువు.
అంత దూరం ఉంటుందా?
దూరం ఉంటది, బాగా లెంత్ ఉంటది. మళ్ళా ఇంకేంటంటే ఫ్లైఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం బట్టల షాపులు.
బట్టల షాప్స్
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసిందంటే ఫుల్ డెవలప్మెంట్ జరిగింది.
జరిగింది,
అప్పుడు వేల మీద లెక్క పెట్టుకునేటట్టు ఉండే, 1-2 బట్టల షాపులు అయినా ఏవైనా 1-2 అట్లుండే. ఇప్పుడు అయితే ఈ 10 సంవత్సరాల నుంచి అయితే బాగా డెవలప్మెంట్ జరిగింది.
డెవలప్ అయిపోయింది. షాపింగ్ మాల్స్ కానీ లేకపోతే ఫుడ్ గురించి ఫుడ్ ఎక్కువ దొరకడం మన దగ్గరనే కావచ్చు.
అవును అవును,
అన్ని బాగా బిర్యానీ పాయింట్స్ కానీ హోటల్స్ కానీ ఇంకా హాస్పిటల్స్ కూడా చాలానే ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి, థియేటర్స్ కూడా ఉంటాయి మూడు.
హోటల్స్ అయినా హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్, థియేటర్స్.
ఇంకా మాకు తెలిసినవి మాకు తోచినవి ఇవన్నీ చూపించినాము. ఇంకా చాలానే ఉండి ఉంటాయి, కొన్ని కొన్ని మిస్ అయి ఉంటాయి అనుకొని చేసిన, అందుకని చెప్పేసి అట్లా కొన్ని కొన్ని మిస్ అయి ఉంటాయి.
సడన్ గా అనుకొని చేసిన వ్లాగ్ ఇది. కాకపోతే
ఏదైనా మా కంటి ముందు ఎక్కువ కనబడేది కూడా మేము తప్పున మిస్ చేసి ఉంటాము, ఏమనుకోకండి.
మిస్ చేసి ఉంటాము.
ఇదండి మాకు తోచిన విధంగా జమ్మికుంట టూర్ అయితే చేసినాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏమన్నా తప్పులున్నా కొంచెం క్షమించండి, నాయిస్ ఉన్నా కూడా మేము బయటకు వచ్చి వ్లాగ్ చేస్తున్నాం కానీ అందుకని చెప్పేసి ఎక్కువ బయట డిస్టర్బెన్స్ అయితే వచ్చి ఉంటుంది, అట్లా క్షమించి మనసులో పెట్టుకోకండి కొంచెం. Thank you, చివరి వరకు వీడియో చేసినందుకైతే ధన్యవాదాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye.
bye.